హిందూ సంప్రదాయంలో ప్రకృతి ఆరాధన ఉంటుంది. రకరకాల చెట్లను దేవతా వృక్షాలుగా భావించి పూజిస్తారు, ఆరాధిస్తారు. అలా చేయటం వల్ల తమకు ఏదైనా దోషాలుంటే పోతాయని నమ్ముతారు. వీటిలో రావి చెట్టును విష్ణు స్వరూపంగా భావించి పూజిస్తారు. రావి చెట్టు వద్ద దీపం వెలిగించి అనంతరం ఆ చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తే కోరిన కోరికలు తీరతాయని విశ్వసిస్తారు. ఇప్పుడు ఆ రావి చెట్టు లక్ష్మీ స్వరూపంగా మారి ఓ ఆలయానికి కోట్లలో ఆదాయాన్ని తెచ్చిపెడుతోంది. ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఓ రావి చెట్టుంది. గర్భాలయంలో రమాసమేతంగా సత్యనారాయణుడు కొలువై ఉంటాడు. ఈ ఆలయం ఎదుట విష్ణు స్వరూపమైన రావి చెట్టు రూపంలో పూజలు అందుకుంటున్నారు. ఈ రావి చెట్టు వద్ద దీపాలు వెలిగిస్తే కోరిన కోరికలు తీరతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే పెద్ద సంఖ్యలో భక్తులు ఇక్కడ రావి చెట్టు వద్ద దీపాలు ఉంచి పూజలు చేస్తారు. ఈ క్రమంలో అక్కడ భక్తుల సౌకర్యార్థం ఆవు నెయ్యితో దీపాలు సిద్ధం చేసి విక్రయిస్తూ ఉంటారు. ఈ దీపాలను విక్రయించేందుకు వేలంపాట నిర్వహిస్తారు. ఆ వేలంలో పాడుకున్నవారు అక్కడ దీపాలు విక్రయం చేసుకోవచ్చు. ఈ వేలంపాట కోసం వ్యాపారులు పోటీ పడతారు. అలా వేలంపాట ద్వారా ఆలయానికి సుమారు కోటి రూపాయల వరకు ఆదాయం వస్తుంది. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా వేలం నిర్వహించారు. క్రితం ఏడాది కంటే ఈ ఏడాది భారీగా ఆదాయం వచ్చిందని ఆలయ అధికారులు వెల్లడించారు. ఇక్కడ ఏర్పాటు చేసిన హుండీ ద్వారా కూడా నాలుగు లక్షల ఆదాయం వచ్చినట్లు దేవస్థానం తెలిపింది.